Warangal తూర్పు నియోజకవర్గంలోని నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులు కస్తూరి సతీష్ పిలుపు మేరకు పోచా మైదాన్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కస్తూరి సతీష్ మాట్లాడుతూ హైకోర్టు ఇచ్చిన తీర్పును బట్టి నాయి బ్రాహ్మణ కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉందని అన్నారు. హైకోర్టును గౌరవిస్తున్నాం, కానీ నాయి బ్రాహ్మణులు చేసే సేవ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఏ కులస్తులు చేయలేరు, నాయి బ్రాహ్మణులు మాత్రమే చేయగలరని గుర్తు చేస్తున్నాం. కోర్టు తీర్పును వెనకకు తీసుకోవాలని నాయి బ్రాహ్మణులు కోరుతున్నారు. లేని పక్షమున అన్ని జిల్లాలు కలిసికట్టుగా ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఇటీవల నాయి బ్రాహ్మణ వృత్తికి సంబంధించిన కోర్టు తీర్పు చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. నాయి బ్రాహ్మణ వృత్తిలో భాగమైన సెలూన్లు, బ్యూటీ పార్లర్లు ఎవరైనా నడిపించుకోవచ్చు అనేది ఆ తీర్పు సారాంశం. దాంతో పలు చోట్ల కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి.
నగర న్యాయ బ్రాహ్మణుల ముందు వికారాబాద్లో ఒక హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక ముస్లిం సోదరునికి షాపు పెట్టుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, 3 నెలలు పోలీస్ ప్రొటెక్షన్ తోటి 19C section ప్రకారం మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఒక ఇష్యూ దానికి స్పందిస్తూ మేము న్యాయాన్ని, చట్టాన్ని గౌరవించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఫస్ట్ నాయ బ్రాహ్మణ సోదరుడు. ఈరోజు ఆ తీర్పు ఎలా ఉన్నది అంటే సమాజంలో అన్ని మతాల వాళ్లకు, అన్ని కులాల వాళ్లకు మేము అన్యోన్యంగా సొంత సోదరుడుగా, కుటుంబ సభ్యులుగా మెదిలే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక్క నాయి బ్రాహ్మణ కులమే, ఒక మంగలి కులమే ఉంటుంది. అలాంటి మా మీద జరుగుతున్న దానికి అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని ఫస్ట్ కోరుకుంటూనే మేము చేసే కొన్ని కార్యక్రమాలు ఎలా ఉన్నాయంటే, ఈ మేము అనాదిగా వస్తున్న జాతీయ స్థాయిలో నాయి బ్రాహ్మణుడు చేస్తున్నది ఒక కార్యక్రమం హిందూ సాంప్రదాయాలను కానీ మన కట్టుబాట్లను కానీ ప్రశ్నించే స్థాయిలో ఉన్నది. ఇది మీరు అందరూ గమనించాలి. ఇప్పుడు మనం హిందూ ఒక గుళ్ళో దేవుడికి ఉన్న భక్తునికి మధ్యలో ఒక నాయి బ్రాహ్మణ సోదరుడు ఉంటాడు. ఏం చేస్తాడు? మేము తలనీలాలు ఇస్తేనే వాళ్ళ మొక్కు తీరుతుంది. ఏ తిరుపతి కానీ వేములవాడ కానీ ఏ గుడికి పోయినా కూడా మేము లేకపోతే వాళ్ళ మొక్కు తీరదు. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఒక పుట్టిన వ్యక్తి తన కాళ్ళ మీద తాను నిలబడడానికి బ్రహ్మ ఇచ్చిన సృష్టిని కూడా అష్టవంకరలు ఏమైనా ఉంటే దాన్ని సరిచేసి తన కాళ్ళ మీద తను నిలబడే స్థాయిని తీసుకొచ్చేది మేము. అన్ని కులాల వాళ్ళకు, అన్ని మతాల వాళ్ళకు సేవ చేసేది మేము. మా సేవను గుర్తించకుండా ఏదో వ్యాపార వృత్తి రంగంగానే వ్యాపార వృత్తిగా చూసి మా మీద అన్యాయం జరుగుతుంది. Warangal నగరంలో ఫస్ట్ మేమందరము, ఇదంతా నా ఉమ్మడి కుటుంబము, నా